గ్రామాల మధ్య చిచ్చు పెట్టి అన్నదమ్ములుగా ఉన్న కుటుంబాలను రోడ్డుపాలు చేస్తున్న తెలుగుదేశం పార్టీ అబద్దాల అరవింద్ బాబుని మాటలు సరైనవి కావు. ప్రజలు నీకు బుద్ధి చెప్పే టైం దగ్గరలో ఉంది అని రొంపిచర్ల మండలం తురిమెళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశంలో హెచ్చరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజకీయ అజ్ఞానాన్ని అబద్దాల అరవింద్ బాబు అని అన్నారు. విషయం తెలుసుకోకుండా కుటుంబ కలహాలకు పార్టీలకు రుద్ది మా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిపై నిందలు వేయడం సరైన పద్ధతి కాదు అని హెచ్చరించారు.
తీసి సరిపోద్దిలే, ఇంతమంది ఎందుకు ఓవర్ యాక్షన్ ఫోన్ని అది
వాటిని మీరు రాజకీయ కోణంలో మాట్లాడుతూ ఉన్నారు. మీరు ప్రెస్ మీట్లో ఈ వైసీపీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళ మీద దాడి చేశారని చెప్పేసి మాట్లాడుతున్నారు.
యాక్టింగ్ చేస్తున్నాడు, పెట్టావు ఫోను.
అయ్యా, మీ రాజకీయ అజ్ఞానానికి జోహార్లు. వాళ్ళు స్వయానా బంధువులు, మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు. శ్రీనివాసరావు కానీ రామారావు కానీ ఇద్దరు దాయాదులు. వాళ్ళకి వ్యక్తిగత తగాదాలు ఉన్నాయి. వాటిని మీరు రాజకీయం కోసం దళితుల్ని వైసీపీకి దూరం చేయాలనే మీ కుటిల ప్రయత్నం ఏదైతే ఉండిందో అది జరిగే పని కాదు. రాజకీయంగా దళితులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారికి అండగా ఉంటున్నారు. ఇప్పుడు కాదు, ఎప్పుడు కూడా మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నాం. మా ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ మీ కుటిల ప్రయత్నాలు ఏ అయితే ఉన్నాయో దళితుల్ని ఈ విధంగా గొడవలు పెట్టి గ్రామాల్లో సిచ్చులు పెట్టి ఇట్లా కొట్టుకునే విధంగా మీరు ప్రోత్సహిస్తూ ఉన్నారు. పచ్చని గ్రామాల్లో అందరూ అన్నదమ్ముల్లాగా ఉండేటువంటి మా అందరిని కూడా మీ ఒక తెలుగుదేశం పార్టీ వ్యూహాల్లో భాగం చేసుకొని ఒకళ్ళిద్దరిని ఇట్లా దాడులకు పురిగొలిపితే మొన్న ఏం జరిగింది, జనవరి 1వ తారీఖున ఇదే శ్రీనివాసరావు రామారావు వాళ్ళని కొట్టడం జరిగింది. అది వ్యక్తిగతం. ఇవాళ వాళ్ళు కొట్టుకున్నారే తప్ప కాంగ్రెస్ పార్టీకి మా ఎమ్మెల్యే గారికి ఎలాంటి సంబంధం ఉంటుంది? ఏం మాట్లాడుతున్నారు అంటే మీరు 1వ తారీఖు జరిగిన గొడవకి మీరు బాధ్యత వహిస్తారా? అంటే మీరు ఆ రోజు మీరు చేయించారా? ఏం మాట్లాడుతున్నారు మీరు అరవింద్ బాబు గారు?
పేరు చెప్పు చెప్పు.
నా పేరు కాటం శ్రీనివాసరావు, తురిమెల్ల సర్పంచ్ని. మా ఊళ్ళో చాలా చక్కగా రైతు వారి పనికి ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ బతుకుతున్న వాళ్ళకి వాళ్ళ అబ్బా కొడుకు అంటే ఈరోజు కొట్టిన అతను సొంత బాబాయ్ దెబ్బలు తిన్న అతను మొన్న జనవరి 31వ తారీఖు నైటు జరిగిన గొడవకి వాళ్ళ పాత కచ్చలు కడుపులో పెట్టుకొని పార్టీ మీద పోద్దులని చెప్పి వాళ్ళ బాబాయ్ ఆ రోజు ఈ కొడుకును కొట్టాడు. ఈరోజు కొడుకు అతను ఏదో సందర్భాల ఎక్కడ పని కాడకు పోయేవాడిని నిలబెట్టి కొట్టాడు అనేది మాకు తెలిసింది.
కేసు కూడా
పోయినసారి కేసు కూడా ఎఫ్ఐఆర్ కట్టించారు. మేము కూడా మాకు కూడా పార్టీ మీద ఎట్లా దురాశ ఆలోచన ఉంటే అరవింద్ బాబు గారు కూడా మేము కూడా ఆ రోజు అరవింద్ బాబు గారు కొట్టారు, మా ఊరు వాళ్ళు కొట్టించారు, మేము కూడా ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు, మాకు తెలియక కాదు. కానీ అది వ్యక్తిగత తగాదా అనే నిర్ణయంతో మేము ఎవరికి వాళ్ళే తట్టుకున్నాం, ఊరుకున్నాం. ఆ దెబ్బలు తిన్న బాధతోని ఈరోజు అతను కూడా ఎలాగో కొట్టడం జరిగింది. అంతేగాని దీనికి ఎలాంటి సంబంధం లేదు. గోపిరెడ్డి గారికి, మా పార్టీ నాయకులకి మా పేర్లు కూడా నువ్వు పురమాయించావు, అది సభ్యత కాదు. నువ్వు 5, 6, 8, 10 నెలల నుంచి మా ఊరు వస్తున్నావు. నువ్వు ఎన్నిసార్లు మా ఊరు వచ్చి రామారావు బొమ్మ సెంటర్ మా ఇల్లు, ఆ సెంటర్లో నువ్వు బొమ్మ దండేయడానికి వచ్చినప్పుడు కూడా గౌరవంగా నీ మీద గౌరవం, మంచి డాక్టర్ గారు అనే నీతితో మేము పక్కకు వచ్చి కూర్చొని నువ్వు ఉన్నంత సేపు మేము పక్కకు వస్తున్నాం. అదే నువ్వు మేము కూడా అట్లా గొడవ పెట్టుకోదలుచుకుంటే నువ్వు ఎన్నిసార్లు ఆడ దండేయడానికి రాలేవు. ఇది.
అన్న ఇటే తిరుగు.
నా పేరు Ramakrishna Sattirudipadu, Rompicharla market yard chairman. Aravind Babu గారు, నిన్న రాత్రి తురిమెళ్ళ గ్రామంలో జరిగిన సంఘటనకి మా కార్యకర్తలకి మా ఎమ్మెల్యే గారికి ఎలాంటి సంబంధం లేదు. మీరు వాళ్ళ కుటుంబ బాధ్యతలన్నీ వల్ల వాళ్ళ జరిగే సంఘటనలన్నీ మా పార్టీ మీద రుద్దడానికి మీరు చేసే ప్రయత్నాలు చెల్లవు. మా ఎమ్మెల్యే గారు ఎంత మంచివారో మాకు తెలుసు. మేము కార్యకర్తలుగా ఆయన దగ్గరుండి 5 సంవత్సరాలను చూస్తున్నాం. మీ దగ్గర ఉన్న రౌడీ షీటర్ లాగా మా కార్యకర్తలు అలాంటి వ్యక్తులు కాదు. వాళ్ళ కుటుంబ తగాదా మీద మా పార్టీ సభ్యుల మీద, మా పార్టీ కార్యకర్తల మీద మీరు అన్యాయం చేస్తున్నారు, అబద్ధం ఆడుతున్నారు అనే మాటలు మీరు చెప్పదలుచుకుంటే మీ పార్టీ వాళ్ళు చెప్పుకోండి, కానీ మా మీద రుద్దడానికి ఎలాంటి ఛాన్స్.
మైక్ ఉంది కదా, వెనక్కి రాని ఫ్రేమ్ మైక్ ఉందిగా.